శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. ఉచ్చారణ దోషాలు దొర్లిన ఎడల క్షమించగలరు. అధర్వ వేదాంతర్గతమైన ప్రశ్నోపనిషత్ ఇత్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్తునూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్ధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. భావం: ఓ దేవతలారా, మేము మా చెవులతో శుభప్రదమైన విషయాలనే వినుదముగాక, మేము మా కళ్ళతో శుభప్రదమైన వాటినే చూసెదముగాక. మీ దివ్య స్తోత్రాలని గానం చేస్తూ మాకు మీరు ప్రసాదించిన ఆయుర్దాయాన్ని పరిపూర్ణమైన ఆరోగ్యంతో బలంతో నింపుకొని జీవించుదముగాక. మాకు ఎంతో కీర్తివంతుడైన ఇంద్రుడు శుభాల్ని ప్రసాదించుగాక. సర్వజ్ఞుడైన సూర్యుడు శుభాల్ని ప్రసాదించుగాక. ఆపదల నుంచి రక్షించే గరుత్మంతుడు శుభాల్ని ప్రసాదించుగాక. బ్రహ్మజ్ఞానాన్ని రక్షించే బృహస్పతి కూడా మాకు సకల శుభాల్ని అనుగ్రహించుగాక. మా అందరికీ సంపూర్ణమైన శాంతి లభించుగాక. గమనిక: ఈ మంత్రాన్ని ఈ విభాగంలో చెప్పబడ్డ అధర్వవేద సంబంధిత ఉపనిషత్తులని చదివే ముందు, ఉపనిషత్తులని చదవటం పూర్తయిన తరువాత విధిగా ఒకసారి పఠించాలి. సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జయ శ్రీరామ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. ఉచ్చారణ దోషాలు దొర్లిన ఎడల క్షమించగలరు. అధర్వ వేదాంతర్గతమైన ప్రశ్నోపనిషత్ ఇత్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్తునూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్ధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. భావం: ఓ దేవతలారా, మేము మా చెవులతో శుభప్రదమైన విషయాలనే వినుదముగాక, మేము మా కళ్ళతో శుభప్రదమైన వాటినే చూసెదముగాక. మీ దివ్య స్తోత్రాలని గానం చేస్తూ మాకు మీరు ప్రసాదించిన ఆయుర్దాయాన్ని పరిపూర్ణమైన ఆరోగ్యంతో బలంతో నింపుకొని జీవించుదముగాక.
మాకు ఎంతో కీర్తివంతుడైన ఇంద్రుడు శుభాల్ని ప్రసాదించుగాక. సర్వజ్ఞుడైన సూర్యుడు శుభాల్ని ప్రసాదించుగాక. ఆపదల నుంచి రక్షించే గరుత్మంతుడు శుభాల్ని ప్రసాదించుగాక. బ్రహ్మజ్ఞానాన్ని రక్షించే బృహస్పతి కూడా మాకు సకల శుభాల్ని అనుగ్రహించుగాక. మా అందరికీ సంపూర్ణమైన శాంతి లభించుగాక. గమనిక: ఈ మంత్రాన్ని ఈ విభాగంలో చెప్పబడ్డ అధర్వవేద సంబంధిత ఉపనిషత్తులని చదివే ముందు, ఉపనిషత్తులని చదవటం పూర్తయిన తరువాత విధిగా ఒకసారి పఠించాలి. సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జయ శ్రీరామ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. అధర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో ఒకటవది ప్రశ్నోపనిషత్. ప్రథమ ప్రశ్న. పూర్వం భరద్వాజ మహర్షి కుమారుడైన సుకేసి, శిబి కుమారుడైన సత్యకాముడు, అశ్వలుడి పుత్రుడైన కౌసల్యుడు, విదర్భ దేశానికి చెందిన భార్గవుడు, కచ్చుడు కుమారుడైన కబంధి అనే ఆరుగురు మునీశ్వరులు పరబ్రహ్మ గురించి తెలుసుకోవాలని ఎన్నో నియమాలను పాటిస్తూ అందుకు తగిన గురువు కోసం వెతుకుతూ ప్రయాణమయ్యారు. తమకు బ్రహ్మజ్ఞానాన్ని సమగ్రంగా బోధించగలిగిన వాడు పిప్పలాద మహర్షి అని తెలుసుకొని ఆ మహర్షి దగ్గరికి వెళ్ళారు. ఎంతో భక్తి శ్రద్ధలు కనబరుస్తూ తన దగ్గరికి వచ్చిన ఆ మహర్షులతో పిప్పలాదుడు ఇలా అన్నాడు. ఓ మహర్షులారా, ఇంతకు పూర్వమే మీరు ఎంతో తపస్సు చేశారు. అయినప్పటికీ తిరిగి మీరు మరొక్క సంవత్సరం తపస్సు, శ్రద్ధ, బ్రహ్మచర్యం కొనసాగిస్తూ వీటితో పాటు గురు శుశ్రూష కూడా చేస్తూ ఇక్కడే నివసించండి. ఆ తర్వాత మీరు నన్ను ఎన్ని ప్రశ్నలైనా అడగవచ్చు. దానికి నాకు తెలిసిన రీతిలో సమాధానమిస్తూ మీకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తాను అన్నాడు. ఆ విధంగా ఒక సంవత్సరం గడిచాక కచ్చుడి కుమారుడైన కబంధి పిప్పలాదుడి దగ్గరికి వెళ్ళి మొదటి ప్రశ్నగా, ఓ గురుదేవా, ఈ మానవాళి అంతా ఎక్కడ నుంచి పుడుతున్నారు అని అడిగాడు. పిప్పలాద మహర్షి కబంధితో ఇలా చెప్పాడు. ఓ కబంధి, సకల ప్రాణుల్ని సృష్టించాలని భావించిన ప్రజాపతి అనగా సృష్టికర్త అందుకోసం తీవ్రంగా తపస్సు చేశాడు. తరువాత ఆకాశాన్ని, ప్రాణాన్ని సృష్టించాడు. తాను సృష్టించిన ఈ రెండూ కలిసి తరువాత ఎన్నో రకాల జీవుల్ని సృష్టిస్తారని ఆయన భావించాడు. సూర్యుడు శక్తి అయితే చంద్రుడు జడ పదార్థం. అలాగే స్థూలమైన వస్తువులు, సూక్ష్మమైన వస్తువులు, ఇలా లోకంలో ఉన్న సమస్తం జడ పదార్థాలే. కనుక ఓ కబంధి, వస్తువు అంటేనే జడ పదార్థం అని తెలుసుకో. సూర్యుడు ఉదయించిన తన కాంతితో తూర్పు దిక్కు అంతా వ్యాపించి తన కిరణాలతో ఆ తూర్పు దిశకి ప్రాణాన్ని ఇస్తున్నాడు. అదేవిధంగా తన దివ్యకాంతి దక్షిణ, పడమర, ఉత్తర, ఊర్ధ్వ, అధో భాగాలలో వ్యాపింపజేసి ఆయా భాగాలకి కూడా తన కిరణాలతో ప్రాణశక్తిని ప్రసాదిస్తున్నాడు.
వైశ్వానరుడు, విశ్వరూపుడు, ప్రాణశక్తిని ప్రసాదించేవాడు అయిన సూర్యుడు ఆ విధంగా ఒక అగ్నిగోళంగా ఉదయిస్తాడు. ఇదే విషయం ఋగ్వేదంలో కూడా చెప్పబడింది. విశ్వరూపుడు, ఎన్నో కిరణాలు కలిగినవాడు, సర్వజ్ఞుడు, సకల ప్రాణులకి ఆధారంగా ఉన్నవాడు, ఒకే జ్యోతి స్వరూపంగా ప్రకాశిస్తున్నవాడు, ఎంతో వేడిని కలిగి ఉన్నవాడు, వెయ్యి కిరణాలతో వెలుగొందుతూ వంద విధాలుగా ప్రసరించేవాడు, జీవులందరికీ ప్రాణమైన వాడు అయిన ఈ సూర్యుడు నిత్యం ఉదయిస్తున్నాడు. అనగా కాలంలోని భాగమైన సంవత్సరమే ప్రజాపతి అనగా సృష్టికర్త. ఆయనకు దక్షిణాయనం, ఉత్తరాయణం అని రెండు మార్గాలున్నాయి. ఎవరైతే ఇక్కడ అనగా భూలోకంలో యాగాలు, సత్కర్మలు, గొప్పవైన కార్యాలు ఆచరిస్తారో వారు ఉన్నతమైన చంద్రలోకానికి వెళత చేరుకుంటారు. అలా చేరుకున్న వారు తిరిగి మళ్ళీ జన్మిస్తారు. కనుక సంతానాన్ని కోరుకునే ఋషులు దక్షిణాయన మార్గాన్ని అనుసరిస్తూ చంద్రలోకానికి వెళుతున్నారు. ఓ కబంధి, అనగా సంతానార్థులు ఏ విధంగా దక్షిణాయన మార్గాన్ని అనుసరించి చంద్రలోకానికి వెళితే ఆత్మను తెలుసుకోవాలనుకునేవారు తపస్సు, బ్రహ్మచర్యం, నియమనిష్టలతో కూడిన జీవితం, ధ్యానం వంటివి ఆచరించి తద్వారా ఉత్తరాయణ మార్గంలో ప్రవేశించి సూర్యుడిని అనగా సూర్యలోకాన్ని చేరుకుంటున్నారు. ఈ ఉత్తరాయణ మార్గం ఎన్నో శక్తులకు నిలయం. అది అమరమైనది, ఎలాంటి భయాలు లేనిది. ఈ మార్గమే పరమలక్ష్యం. ఈ మార్గం ద్వారా వెళ్ళిన వాళ్ళు తిరిగి జన్మ ఎత్తరు. ఈ మార్గాన్ని అందరూ పొందలేరు. దాని గురించి ఈ క్రింది శ్లోకం చెప్పబడుతుంది. సూర్యుడు ఐదు పాదాలతో ఉంటాడు. ఆ పితృదేవుడు అనగా సూర్యుడు పన్నెండు రూపాలని ధరిస్తాడు. ఆయనే పైనుంచి వర్షాన్ని కురిపిస్తాడని కొందరు, ఆయన సర్వజ్ఞుడని, ఏడు చక్రాలు ఆరు ఆకులతో ఉన్న రథంలో సంచరిస్తాడని మరికొందరు చెబుతారు. సంవత్సరంలో ఒక భాగమైనది మాసం. ఆ మాసమే ప్రజాపతి అనగా సృష్టికర్త. ఆ మాసంలో రెండు పక్షాలుంటాయి. అవి ఒకటి కృష్ణపక్షం, ఇది జడ పదార్థం. రెండు శుక్లపక్షం, ఇది ప్రాణం. ఋషులు తమ యజ్ఞయాగాలని ప్రాణస్వరూపమైన శుక్లపక్షంలోనే చేస్తారు. రోజులో భాగమైన రాత్రి పగలు కూడా ప్రజాపతి స్వరూపమే. ఈ రెండింటిలో పగటి కాలం ప్రాణం, రాత్రికాలం జడం. ఎవరైతే ప్రాణస్వరూపమైన పగటి కాలంలో సంభోగాన్ని చేస్తారో వారు ప్రాణాన్ని నష్టపరుచుకుంటారు. రాత్రి సమయంలో సంభోగం చేసేవారు బ్రహ్మచర్యాన్ని ఆచరించినట్టే. రాత్రి పగలే కాదు, అన్నం కూడా ప్రజాపతి రూపమే. ఆహారంగా ఉండే అన్నం నుంచే రేతస్సు అనగా వీర్యం రూపొందుతుంది. ఆ రేతస్సు నుంచే సకల జీవులు ఉద్భవిస్తాయి. నాయన కబంధి, ఈ విధంగా ప్రజాపతి రూపొందించిన వ్రతాన్ని ఎవరు నియమంగా పాటిస్తారో అలాంటి వారే మిథునం ద్వారా జంటని రూపొందిస్తారు. ఎవరిలో బ్రహ్మచర్యం, తపస్సు, సత్యనిష్ట ప్రతిష్ఠించబడి ఉంటాయో వారికి మాత్రమే బ్రహ్మలోకం అనగా స్వర్గం ప్రాప్తిస్తుంది. ఈ విధంగా నియమబద్ధమైన జీవితం గడిపే వారికే పరమ పవిత్రమైన బ్రహ్మలోకం లభిస్తుంది. అంతేగాని వంచన, మోసం, అసత్యం లాంటి దుర్గుణాలు కలిగిన వారికి అది లభించదు. ద్వితీయ ప్రశ్న.
కబంధి తరువాత విదర్భ రాజ్యానికి చెందిన భార్గవుడు పిప్పలాదుడి దగ్గరికి వెళ్ళి, ఓ మహర్షి, లోకంలో ఒకడిని అనగా ఒక వ్యక్తిని ఎందుకు దేవతలు భరిస్తున్నారు? ఎవరు గొప్పవాడు అని ప్రశ్నించాడు. భార్గవుడు అడిగిన ప్రశ్నకి పిప్పలాదుడు ఈ విధంగా సమాధానం చెప్పటం ప్రారంభించాడు. ఓ భార్గవ, ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి, మాట, మనసు, చూపు, వినే స్వభావం అనేవి మానవుడిని నడిపించే అనగా భరించే దేవతలు. ఒకసారి ఆ దైవశక్తులన్నీ తామే ఈ మానవ శరీరాన్ని ధరించి భరిస్తున్నాం అని చెప్పాయి. అది విన్న ప్రాణశక్తి ఆ దైవశక్తులతో, మీరు శరీరాన్ని నడిపిస్తున్నామని భ్రమలో పడకండి. నేను నన్ను ఐదు భాగాలుగా అనగా ప్రాణాలుగా విభజించుకొని ఈ శరీరాన్ని సమైక్యం చేసి నడిపిస్తున్నా అని చెప్పింది. అయితే ప్రాణం చెప్పిన మాటలు మాటల్ని ఆ దైవశక్తులు విశ్వసించలేదు. తన మాటని నమ్మలేదని గ్రహించిన ప్రాణశక్తి తన గొప్పతనాన్ని వారికి తెలియజేయాలని ఒక్కసారి అక్కడి నుంచి నిష్క్రమించినట్టుగా అనగా వెళ్ళిపోయినట్టుగా నటించింది. అంతే, ప్రాణశక్తి వెళ్ళిపోవటంతో మిగిలిన ఇంద్రియాలన్నీ అనగా దేవతలు చలనరహితంగా అయిపోయాయి. తిరిగి ప్రాణశక్తి స్థిరంగా నించోగానే ఆ దైవశక్తులన్నీ అనగా ఇంద్రియాలు పనిచేయటం ప్రారంభించాయి. తేనెటీగల రాణి వెళ్ళిపోతే ఆ పట్టు నుంచి మిగిలిన తేనెటీగలన్నీ ఎలా దాని వెంటే వెళ్ళిపోతాయో, ఆ రాణి ఈగ కూర్చుంటే అన్ని ఈగలు ఎలా దాని దగ్గరే కూర్చుంటాయో అదేవిధంగా ఈ సంఘటన జరిగింది. ప్రాణశక్తి గొప్పతనాన్ని గుర్తించిన మాట, మనసు, కళ్ళు, చెవులు లాంటి ఇంద్రియాలన్నీ ఎంతో సంతోషంతో ప్రాణాన్ని ఘనంగా స్తుతించాయి. ఓ భార్గవ, ప్రాణమే అగ్నిలా దహిస్తాడు, సూర్యుడిలా ప్రకాశిస్తాడు, మేఘంలా వర్షిస్తాడు. అంతేకాదు, ఇంద్రుడు, వాయువు, భూమి, ఇతర జడ పదార్థాలు వంటి అన్నిటిల్లో విరాజిల్లేది ప్రాణమే. ఆ ప్రాణశక్తే స్థూల పదార్థంగా, సూక్ష్మ పదార్థంగా, అమృతంగా వర్ధిల్లుతోంది. రథచక్రం ఇరుసులో ఆకులు ఉన్న విధంగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, యజ్ఞం, వీరత్వం వంటివన్నీ ప్రాణశక్తిలో చేరి ఉన్నాయి. ఓ ప్రాణమా, గర్భంలో ప్రజాపతిగా అనగా జీవంగా సంచరించేది నీవే. తల్లిదండ్రులు ప్రతిరూపంగా బిడ్డ రూపంలో జన్మించేది నీవే. ఈ జీవులందరూ నీకు ఆహుతుల్ని బలిగా తీసుకువస్తారు. ఆ జీవులు తీసుకువచ్చే ఇంద్రియాల మార్గంలో ఉన్నది కూడా నీవే, అనగా ఇంద్రియాలను నడిపించేది నీవే. ఓ ప్రాణమా, నీవు దేవతలకి గొప్ప దూతగా, పితృదేవతలకి మొదటి ఆహారంగా, మహర్షులైన అథర్వ అంగీరసుల్లో సత్యమైన ప్రయత్నంగా నీ ఉన్నావు. ఓ ప్రాణశక్తి, నీవే ఇంద్రుడివి. ఎంతో గొప్ప తేజస్సుతో విరాజిల్లుతూ రుద్రుడిగా కూడా నీవే ఉన్నావు. అన్ని దిక్కుల్ని కాపాడేది నీవే. ఆకాశంలో సూర్యుడిగా సంచరించే నీవు జ్యోతులకి ప్రభువుగా కూడా ఉన్నావు. ఓ ప్రాణశక్తి, వర్షంగా మారి నీవు భూమి మీద వర్షించినప్పుడు జీవులంతా తమకు కావలసినంత ఆహారం లభిస్తుందని ఎంతో సంతోషిస్తారు. ఓ ప్రాణమా, నీవు వ్రాత్యుడివి అనగా పవిత్రం చేయబడిన వాడివి. ఏకర్షి యాగంలో అగ్నిగా ఉండి ఆ యాగంలో సమర్పించబడే ఆహుతుల్ని ఆరగించే భోక్తవి. ఈ విశ్వంలో ఉన్న సమస్తానికి నీవే అధినేతవి. వాయువుకి తండ్రిగా ఉన్నది కూడా నీవే. నీవు ఆహుతుల్ని ఆరగించేవాడివి. మేము నీకు ఆహుతుల్ని ఇచ్చేవాళ్ళం.
ఓ ప్రాణశక్తి, నీకు సంబంధించిన ఏ అంశాలు మాట్లాడటంలో, వినటంలో, చూడటంలో ఉన్నాయో, అలాగే మనసులో ఏ అంశ నీది వ్యాపించి ఉన్నదో ఆ అంశాలన్నిటినీ ప్రశాంతంగా అక్కడే ఉండని, వాటిని వెళ్ళిపో నీకు. ఓ భార్గవ, ఈ ముల్లోకాల్లో ఏవేవి ఉన్నాయో అవన్నీ ప్రాణం వశంలోనే ఉన్నాయి అని భార్గవుడి ప్రశ్నకు సమాధానం చెప్పి పిప్పిలాదుడు తిరిగి, ఓ ప్రాణమా, ఒక తల్లి తన బిడ్డల్ని ఎలా రక్షిస్తుందో నీవు కూడా అలాగే మమ్మల్ని రక్షించు, మాకు సంపదని మంచి బుద్ధిని ప్రసాదించు అని ప్రార్థించాడు. తృతీయ ప్రశ్న. భార్గవుడి తర్వాత అశ్వలుడి కుమారుడైన కౌసల్యుడు పిప్పలాద మహర్షి దగ్గరికి వచ్చి, ఓ దేవర్షి, ఈ ప్రాణం అనేది ఎక్కడి నుంచి జన్మించింది? అది శరీరంలోకి ఎలా వస్తోంది? శరీరం లోపల తనని తాను విభాగించుకుని ఎలా ఉంటుంది? ఎందుకని అది లోపల నుంచి నిష్క్రమిస్తోంది? ఆ ప్రాణశక్తి బాహ్య ప్రపంచాన్ని, అంతరంగంలోని ప్రపంచాన్ని ఎలా భరిస్తోంది అని ప్రశ్నించాడు. కౌసల్యుడి ప్రశ్నలు విన్న పిప్పలాద మహర్షి అతడితో, ఓ కౌసల్యుడా, చాలా కఠినమైన ప్రశ్నలే అడిగావు. అయితే నీవు భగవంతుడి గురించి తెలుసుకోవాలన్న అభిలాష ఎక్కువగా ఉన్నవాడివి కనుక నీకు సమాధానం చెబుతాను విను అన్నాడు. ఆత్మ నుంచి ప్రాణం అనేది పుడుతుంది. మనిషిని అతడి నీడ వెన్నంటి ఉన్నట్టు ఆత్మని ప్రాణం వెన్నంటి ఉంటుంది. మనస్సు చేసే చేష్టల వల్ల ఆ ప్రాణం శరీరంలోకి వస్తుంది. ఏ విధంగానైతే ఒక సామ్రాట్ అధికారుల్ని నియమించి ఈ ప్రాంతాలను మీరు పాలించండి అని చెబుతాడో, అదేవిధంగా ప్రాణశక్తి మిగిలిన ప్రాణశక్తుల్ని ఆయా భాగాల్ని పాలించమని విడివిడిగా నియమిస్తుంది. ప్రాణశక్తి తన ఐదు ప్రాణాలని శరీరంలోని ఐదు భాగాలలో ఇలా నియమిస్తుంది. మొదట విసర్జన, జననేంద్రియాలలో ఆపాన అనగా ప్రాణాన్ని నియమిస్తుంది. తరువాత కన్ను, చెవి, ముక్కు, నోరు అనే ఇంద్రియాలలో తానే స్వయంగా నివసిస్తుంది. శరీరం మధ్య భాగంలో సమానం అనగా ప్రాణంని నియమిస్తుంది. శరీరం స్వీకరించే ఆహారాన్ని ఆ సమాన ప్రాణమే శరీరంలోని అన్ని భాగాలకి సమానంగా తీసుకువెడుతుంది. ప్రాణశక్తి నుంచి ఏడు రకాల జ్వాలలు ఏర్పడుతున్నాయి. ఓ కౌసల్యుడా, ఆత్మ అనేది శరీరంలోని హృదయంలో కొలువై ఉంటుంది. ఆ హృదయం నుంచి శరీరం లోపల నూటొక్క నాడులు బయలుదేరుతాయి. వాటిలో ఒక్కొక్క నాడికి అదనంగా వందేసి ఉపనాడులున్నాయి. ఆ ఉపనాడుల్లో ఒక్కొక్క దానికి డెబ్బై రెండు వేల ఉపశాఖా నాడులున్నాయి. ఈ అన్ని నాడుల నుంచి వ్యానం అనే ప్రాణశక్తి సంచరిస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పిన నాడుల్లో పైకి వెళ్ళే ఒక నాడి ద్వారా ఉదానం అనే ప్రాణశక్తి మానవుడిని పైకి తీసుకుపోతుంది. పుణ్యం చేసిన వాడిని పుణ్యలోకానికి, పాపం చేసిన వాడిని నరకలోకానికి, రెండూ చేసిన వాడిని తిరిగి మానవలోకానికి తీసుకువెళ్ళేది ఇదే. కౌసల్యుడా, కనిపించే సూర్యుడే బాహ్య ప్రాణం. ఆయన అనుగ్రహించి జీవుల కళ్ళల్లో ప్రాణంగా నెలకొంటాడు. భూమి మీద ఉన్న దైవశక్తి మానవ శరీరంలో ఉన్న అపాన ప్రాణశక్తిని నియంత్రిస్తుంది. భూలోకానికి స్వర్గలోకానికి మధ్య ఉన్న ఆకాశమే సమానం అనే ప్రాణశక్తి. అలాగే సర్వత్రా వ్యాపించిన వాయువే వ్యానం అనే ప్రాణశక్తి.
అగ్ని ఉదానం అనే ప్రాణశక్తి. ఎవరిలో అగ్ని అనే ప్రాణశక్తి హరించుకుపోతుందో ఆ మనిషిలో ఉన్న ఇంద్రియాలు అతడి మనస్సులోకి లీనమైపోయి తిరిగి అతడు జన్మనెత్తుతాడు. మానవుడు తాను మరణించే సమయంలో తన మనసులో మెదిలిన ఆలోచనలతో తిరిగి ప్రాణాన్ని పొందుతాడు. ఆ ప్రాణం ఉదానం అనే ప్రాణశక్తి సహకారంతో ఆ జీవుడిని అతడు కోరుకున్న లోకానికి తీసుకువెళుతుంది. కౌసల్యుడా, ఈ విధంగా ప్రాణశక్తి గురించి చక్కగా తెలుసుకున్నవాడి సంతానం పరంపరగా వర్ధిల్లుతూనే ఉంటుంది, ఎప్పటికీ నశించదు. దాని గురించి చెప్పే శ్లోకం కూడా ఉంది. ఎవడైతే ప్రాణం ఉత్పత్తిని, దాని రాకని, అది శరీరంలో ప్రధానంగా నెలకొనే స్థానాల్ని, అది శరీరంలో చేసే ఐదు రకాల కార్యకలాపాల్ని, దాని స్థూల అభివ్యక్తీకరణని స్పష్టంగా తెలుసుకుంటాడో వాడు అమరత్వాన్ని పొందుతాడు. చతుర్థ ప్రశ్న. కౌసల్యుడి తర్వాత సూర్యుడు మనుమడైన గార్గ్యుడు పిప్పలాదుడి దగ్గరికి వెళ్ళి, ఓ దేవర్షి, మనిషిలో ఏవి నిద్రిస్తున్నాయి, ఏవి ఆ మనిషిలో మేలుకొని ఉన్నాయి? కలలు కనే దేవుడెవరు? సుఖాన్ని అనుభవిస్తోంది ఎవరు? అన్నీ చివరికి దేనిలో లయమైపోతున్నాయి అని ప్రశ్నించాడు. పిప్పలాద మహర్షి గార్గ్యుడితో ఇలా సమాధానం చెప్పాడు. ఓ గార్గ్య, సూర్యుడు అస్తమించేటప్పుడు అతడి నుంచి వచ్చిన అన్ని కిరణాలు జ్యోతిర్మండలంలో ఐక్యమైపోతాయి. ఆయన తిరిగి ఉదయిస్తున్నప్పుడు అతడిలోని అన్ని కిరణాలు తిరిగి బయటికి వ్యాపిస్తాయి. అదేవిధంగా ఒక మనిషి నిద్రపోతున్నప్పుడు అతడిలో ఉన్న ఇంద్రియాలన్నీ ప్రధాన ఇంద్రియమైన మనసులో లీనమైపోతాయి. ఆ స్థితిలో అతడు మాట్లాడలేడు, వినలేడు, చూడలేడు, వాసన రుచి కూడా చూడలేడు, దేన్ని తాకలేడు, ఆనందించలేడు, దేన్ని వదిలివే వదిలేయలేడు, కదలలేడు. అలా ఉన్నప్పుడు ఆ మనిషిని నిద్రపోతున్నాడు అని అంటారు. ఓ గార్గ్య, మనిషి నిద్రపోతున్నప్పుడు అతడి శరీరం అనే నగరంలో ప్రాణశక్తులైన అగ్నులు మాత్రమే మేలుకొని ఉంటాయి. వాటిలో అపానం, గార్హపత్యాగ్ని, వ్యానం, అన్వాహర్య పచనాగ్ని. ఇందులో గార్హపత్యాగ్ని నుంచి రూపొందినదే ఆహవనీయాగ్ని. కనుక ఆహవనీయాగ్ని అంటే ప్రాణమే. మానవుడు ఉచ్ఛ్వాసం, నిశ్వాసం అనే రెండు ఆహుతుల్ని సమానంగా జరిపించటం వల్ల ఉత్పన్నమయ్యే ప్రాణశక్తి సమానం అని చెప్పబడుతుంది. మనస్సే దీనికి యజమాని. యాగం ద్వారా జీవుడు కోరిన ఫలమే ఉదానం. ఎందుకంటే ఈ ఉదానమే యజమానిని అనగా సాధకుడిని నిత్యం భగవంతుడి దగ్గరికి చేరుస్తుంది కనుక. ఈ దైవజీవుడు అనేవాడు స్వప్నావస్థలో అనగా కలలు కనే సమయంలో తన గొప్పతనాన్ని తానే చూస్తాడు. జాగృత అవస్థలో అనగా మేలుకొని ఉన్నప్పుడు తాను చూసిన వాటిని తిరిగి చూస్తాడు, విన్న వాటిని మళ్ళీ మళ్ళీ వింటాడు. వివిధ ప్రాంతాలలో వివిధ దశలలో తాను అనుభవించినవి మళ్ళీ మళ్ళీ దశలలో కలలలో అనుభవిస్తాడు. జాగృతావస్థలో చూసినవి, చూడనివి, విన్నవి, విననివి, అనుభవించినవి, అనుభవించనివి, నిజమైనవి, నిజం కానివి, ఇలా అన్నీ తానే అయి కలలలో అన్నిటినీ జీవుడు అనుభవిస్తాడు. గార్గ్య, దివ్యమైన తేజస్సుతో ఆక్రమించబడ్డప్పుడు ఆ దైవం అనగా జీవుడు కలలు గనడు. ఆ స్థితిలో అతడి శరీరం సుఖాన్ని అనుభవిస్తుంది. ఓ ప్రియదర్శన గార్గ్య, పక్షులన్నీ తిరిగి తిరిగి చివరికి తాము నివాసం ఏర్పరచుకున్న వృక్షం దగ్గరికి వచ్చినట్టే అన్నీ ఎంతో గొప్పదైన ఆత్మలో లీనమైపోతాయి. భూమి భూమి తన్మాత్ర అనగా సూక్ష్మరూపం, నీరు నీటి తన్మాత్ర, కాంతి దాని తన్మాత్ర, గాలి దాని తన్మాత్ర, ఆకాశం దాని తన్మాత్ర, కన్ను చూడబడేది, చెవి వినబడేది, ముక్కు వాసన చూడబడేది, రుచి రుచి చూడబడేది, స్పర్శ తాకబడేది, మాట మాట్లాడబడేది, చేతులు తీసుకోబడేవి, జననేంద్రియాలు ఆనందాన్ని అనుభవించేవి, విసర్జనేంద్రియాలు విసర్జించబడేవి, పాదాలు నడిచేవి, మనస్సు ఆలోచించేది, బుద్ధి తెలుసుకునేది, నేను అనే స్ఫురణ నేను అని గ్రహించగలిగేది, చిత్తం జ్ఞాపకముంచుకొనబడేది, కాంతి ప్రకాశించేది, ప్రాణం. ఈ విధంగా ప్రాణంతో సంబంధం కలిగి ఉన్నవన్నీ ఆత్మలోనే లయమైపోతున్నాయి. గార్గ్య, ఆ ఆత్మే చూసేది, స్పర్శించేది, వినేది, వాసన చూసేది, రుచి చూసేది, ఆలోచించేది, తెలుసుకునేది, అన్నిటికీ కర్తగా ఉన్నది, అన్నిటినీ గ్రహించేది ఆ నేను అనే స్ఫురణే గొప్పదైన అమరమైన ఆత్మలో ప్రతిష్ఠితమై ఉంటుంది. ఓ గార్గ్య, ఎవరైతే గొప్పదైన నాశనం అనేది లేని, నీడలేని శరీరం, రంగు అనేవేవీ లేని స్వచ్ఛమైన ఆత్మని అనుభూతి చెందుతారో వారు మాత్రమే ఆత్మని దర్శించగలరు. అలా ఆత్మని దర్శించిన వారు సజ్జనులుగా సమస్తం తానే అవుతారు. నేను అనే స్ఫురణ ఇంద్రియాలు, పంచప్రాణాలు, పంచభూతాలు అన్నీ ఎక్కడ లీలమైపోతున్నాయో ఆ అమరమైన ఆత్మని ఎవడు స్వయంగా అనుభూతి చెందుతాడో వాడే సర్వజ్ఞుడవుతాడు, ఈ సమస్తంలో వ్యాపిస్తాడు. పంచమః ప్రశ్నః. గార్గ్యుడి తర్వాత శిబికుమారుడైన సత్యకాముడు పిప్పలాదుడి దగ్గరికి వచ్చి, మహర్షి, తన జీవితాంతం ఓం కారాన్ని గాఢంగా ధ్యానించేవాడు మరణానంతరం ఏ ఏ లోకాల్ని పొందుతాడు అని ప్రశ్నించాడు. పిప్పలాద మహర్షి సత్యకాముడు అడిగిన ప్రశ్నకి ఇలా సమాధానం చెప్పాడు. ఓ సత్యకామ, ఓంకారం అనే మంత్రం భగవంతుడి రెండు స్థితులైన ఉన్నత స్థితి, రెండు సాధారణ స్థితి అని రెండు రకాలుగా ఉన్నది. కనుక ఓంకారాన్ని జపించే సాధకుడు తన సాధనకి తగ్గట్టుగా పై రెండు స్థితుల్లో ఒకదాన్ని పొందుతాడు. సత్యకామ, ఓంకారం మొదటి మాత్రని గాఢంగా ధ్యానించేవాడు జ్ఞానోదయాన్ని పొందుతాడు. మరణానంతరం వెంటనే తిరిగి ఈ లోకానికి వస్తాడు. ఋగ్వేద దేవతలు అతన్ని తిరిగి మానవలోకానికి తీసుకొస్తారు. వచ్చిన ఆ మానవుడు ఇక్కడ తపస్సు, బ్రహ్మచర్యం ఆచరించి శ్రద్ధ వంటి సుగుణాలు కలిగి గొప్ప వైభవాన్ని అనుభవిస్తాడు. ఎవడైతే ఓంకార మంత్రాన్ని రెండు మాత్రల్ని దీక్షగా ధ్యానం చేస్తాడో అలా చేసినవాడు తన మనస్సుతోనే తాదాత్మ్యం చెందుతాడు. అతడి మరణానంతరం యజుర్వేద దేవతలు అతన్ని చంద్రలోకానికి తీసుకుపోతారు. అక్కడ ఆ జీవుడు సుఖభోగాలు అనుభవించి తిరిగి భూలోకంలో జన్మిస్తాడు. ఎవడైతే ఓంకార మంత్రం మూడు మాత్రల్ని పట్టుదలతో క్రమం తప్పకుండా ధ్యానిస్తాడో, దానితో పాటు ఉన్నతుడైన భగవంతుడిని కూడా ప్రగాఢంగా ధ్యానిస్తాడో అతడు ఎంతో తేజోవంతుడైన సూర్యుడిలో లయమైపోతాడు.
పాము ఎలాగైతే కుబుసం విడిచి బయటకు వస్తుందో అలాగే ఆ జీవుడు కూడా పాపాల నుంచి విముక్తుడై బయటపడతాడు. అతడి మరణానంతరం సామవేద దేవతలు అతన్ని బ్రహ్మలోకానికి తీసుకుపోతారు. అక్కడ జీవుడు సకల జీవరాశులకి నాయకుడు, సర్వోన్నతుడు, అందరి శరీరాల్లో కొలువుదీరి ఉండేవాడు అయిన పరమాత్మను దర్శిస్తాడు. సత్యకామ, ఈ విధంగా ఓంకార మంత్రం మూడు మాత్రల్ని ధ్యానించినప్పటికీ జీవుడు మరణానికి లోబడిన వాడే. అయితే మూడు మాత్రల్ని విడదీయకుండా ఒకదానితో ఒక మాత్రని కలిపి బాహ్య అంతర మధ్యంతర స్థితుల్లో పనిచేసే విధంగా ఓంకారాన్ని ధ్యానం చేసే జ్ఞాని దేనికి చలించడు. సత్యకామ, ఓంకార ధ్యానం వల్ల ఋగ్వేద మార్గంతో ఈ లోకం, యజుర్వేద మార్గం చేత ఆకాశం, సామవేద మార్గం ద్వారా బ్రహ్మలోకం లభిస్తాయని మహాత్ములు తెలుసుకున్నారు. వారంతా ప్రశాంతమైనది, ముసలితనం లేనిది, మరణం లేనిది, సకల భయాలకు అతీతమైనది అయిన భగవంతుణ్ణి ఓంకార ధ్యానంతోనే చేరుకుంటున్నారు అని చెప్పాడు పిప్పలాదుడు. షష్ఠ ప్రశ్న. సత్యకాముడి తర్వాత చివరిగా భరద్వాజుడి కుమారుడైన సుకేశుడు పిప్పలాదుడి దగ్గరికి వచ్చి, ఓ దేవర్షి, పూర్వం కోసల దేశ యువరాజు హిరణ్యనాభుడు నా దగ్గరికి వచ్చి, ఓ భరద్వాజ కుమార, పదహారు అంగాలతో ఉండే పురుషుడెవరో నీకు తెలుసా అని నన్ను ప్రశ్నించాడు. అందుకు నేను అతడితో, నాకు తెలీదు, తెలిస్తే మీకు ఎందుకు చెప్పను? అసలు అబద్ధం చెప్పేవాడు సమూలంగా నాశనమైపోతాడు కనుక అబద్ధం చెప్పే సామర్థ్యం నాకు లేదు అని బదులిచ్చాను. నా మాట వినగానే అతడు మౌనంగా తన రథం ఎక్కి వెళ్ళిపోయాడు. ఓ మహర్షి పిప్పలాద, ఆనాడు హిరణ్యనాభుడు నన్ను అడిగిన ప్రశ్ననే తిరిగి అడుగుతున్నాను. పదహారు అంగాలతో ఉన్న పురుషుడెవరు? పిప్పలాద మహర్షి సుకేశుడితో ఇలా అన్నాడు. ఓ సౌమ్యుడా, నీవడిగిన మహాపురుషుడు ఎవరో కాదు, ఆత్మ. ఆత్మ అనేది ఇక్కడ శరీరం లోపలే ఉంది. ఆ ఆత్మ నుంచే పదహారు అంగాలు ఆవిర్భవించాయి. ఒకనాడు ఆత్మ అనగా పురుషుడు ఎవరు బయటికి వెళ్ళటం వల్ల నేను బయటికి వెళ్ళిన వాడిగా అవుతాను, ఎవరు లోపల ఉండటం వల్ల నేను లోపలే నెలకొని ఉంటాను అని తనలో తాను చింతించింది. ఓ సుకేశ, ఆత్మ ప్రాణాన్ని సృష్టించింది. ఆ ప్రాణం నుంచి బుద్ధి, ఆకాశం, గాలి, నిప్పు, నీరు, భూమి, ఇంద్రియాలు, మనసు, ఆహారం వంటివి ఆవిర్భవించాయి. వీటితో ఆహారం నుంచి శక్తి, తపస్సు, మంత్రాలు, క్రియలు, అన్ని లోకాలు ఉద్భవించాయి. ఆ లోకాలకు పేర్లు సృష్టించబడ్డాయి. పంచభూతాలు, పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనసు కలిసి పదహారు అంగాలు. నదులన్నీ సముద్రం వైపు ప్రవహించి అందులో కలిసి చివరికి తమ ఉనికిని కోల్పోతాయి. అలా ఆ నదులు నామరూపాలు మాయమైపోగా అందరూ దాన్ని సముద్రం అని పిలుస్తారు. అదేవిధంగా ప్రాణం, దాని పదహారు అంగాలు ఆత్మని కోరుకొని ఆత్మలో చేరి అందులోనే లయమైపోతున్నాయి. దానితో వీటి నామరూపాలు నశిస్తున్నాయి. చివరికి మొత్తం ఆత్మ అనే చెప్పబడుతుంది. ఈ విధంగా ఆత్మ అమరమైనదిగా, పదహారు అంగాలు కలదిగా వర్ధిల్లుతోంది. ఈ క్రింది మంత్రాలు దాని గురించే చెబుతున్నాయి.
సుకేశ, రథచక్రంలోని ఆకులులాగా ఎవరిలో పదహారు అంగాలు ప్రతిష్ఠితమై ఉన్నాయో అలాంటి తెలుసుకోదగిన ఆ పరమాత్మను గురించి తెలుసుకోండి. తద్వారా మిమ్మల్ని మృత్యువు బాధ పెట్టకుండా చూసుకోండి. ఈ విధంగా పిప్పలాద మహర్షి సుకేశుడికి మిగిలిన ఐదుగురు శిష్యులకి ఆత్మజ్ఞానాన్ని ఉపదేశించి వారితో, శిష్యులారా, ఎంతో గొప్పదైన ఆ పరబ్రహ్మ అనగా పరమాత్మ గురించి నాకు తెలిసింది ఇంతే, ఇంతకు మించి ఏదీ లేదు అని చెప్పాడు. పిప్పలాదుడి ద్వారా తాము కోరుకున్న విధంగా ఆత్మజ్ఞానాన్ని ఉపదేశం పొంది ఎంతో సంతోషించారు ఆ ఆరుగురు మహర్షులు. అందుకు కృతజ్ఞతగా వారంతా పిప్పలాదుడిని ఘనంగా పూజించి ఆయనతో, స్వామి, మీరే మాకు తండ్రి. అజ్ఞానమనే సముద్రాన్ని దాటించి అవతలి అనగా జ్ఞానతీరానికి చేర్చింది మీరే. మీకు మీలాంటి తపోజ్ఞాన సంపన్నులైన మహర్షులకి మా నమస్కారాలు అని చెప్పి భక్తిగా ప్రణామం చేశారు. అధర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో ఒకటవది అయిన ప్రశ్నోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్తునూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్ధాతు. ఓం శాంతి శాంతి శాంతిః.